సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహించనున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు టీటీడీ చైర్మన్ బీ ఆర్ నాయుడు తెలియజేశారు. టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి ఆదివారం సాయంత్రం శ్రీవారి ఆలయ మాడవీధుల్లో జరుగుతున్న బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను చైర్మన్ తనిఖీ చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి బ్రహ్మోత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యమూ కలగకుండా వచ్చిన ప్రతి భక్తుడు వాహన సేవలను తిలకించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. విద్యుత్ అలంకరణలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. తిరుమలలో ముప్పై ఐదు ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసి వాహన సేవలను తిలకించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో T T D C V S O Muralikrishna, C E Satyanarayana, E E Subrahmanyam, deputy E O Lokanatham, Rajendra Kumar, Somannarayana ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి జరగబోయే ఈ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు ఈ మాడవీధులు అయితే ఏముంది, తిరుమలలో అయితే ఏముంది, ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అవన్నీ కూడా చూడటం జరిగింది. ఇంకేదో చిన్న చిన్న ఎక్కడన్నా ల్యాబ్స్ ఉంటే ఈ పది రోజుల్లో అన్నీ కూడా మొత్తం పూర్తి చేస్తారు. ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పటి వరకు కూడా జరిగింది ఒక ఎత్తు, రాబోయే బ్రహ్మోత్సవాలు కొంచెం డిఫరెంట్గా చేయాలి, బ్రహ్మాండంగా చేయాలి. భక్తులకి అసౌకర్యం కల్పించకుండా వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి దర్శనం కలిగేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాం. మొత్తం ముప్పై ముప్పై ఐదు ఎల్ఈడి స్క్రీన్లు పెట్టడం, విద్యుత్ అలంకరణ అయితే ఏముంది, ఇది ఈసారి ఒక ప్రెస్టేజ్గా తీసుకొని బ్రహ్మాండంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేమందరూ కూడా సంబంధిత అధికారులతో వచ్చి చూడటం జరిగింది. ఏర్పాట్లు అయితే బాగున్నాయి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇక ఏదైనా చిన్న చిన్న ఉంటే త్వరలోనే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మేము ముందుకెళ్తాం.
కొంతమంది మీకు క్రౌడ్ రారు కాబట్టి వాళ్ళ కోసం ఇక్కడ స్క్రీన్స్ పెడతారు. వాళ్ళు స్క్రీన్స్ చూస్తూ ఉంటారు, కొంతమంది కిందకి. అదే అడిగేది మిమ్మల్ని. ఇప్పుడు వాళ్ళు అక్కడ నుంచి ఎంత వాకింగ్ వాళ్ళకి డిస్టెన్స్ వీళ్ళకి, వాళ్ళ హోల్డింగ్ ఏరియా ఎక్కడ దీనికి? సో అక్కడ నుంచి మనం వాళ్ళని ఇక్కడ నుంచి తీసుకురావాలా?
Side by side.
సో ఇక్కడ కూర్చుంటారు వచ్చి వాళ్ళు. అక్కడ నుంచి వాళ్ళకి ఎంత వాకింగ్ ఏరియా ఇది distance?
Twelve hundred twelve hundred and forty
Krishnateja దగ్గర,
service లైన్లో తీసుకొని వైకుంఠం టూ ఆపోజిట్ మ్యూజియం ఆపోజిట్
లేదు సార్, మనకి సర్వీస్ లైన్స్ ఉంటాయి లోపల, మంచి బాగా
ఫుల్గా ఇది ఇది మీడియా పాయింట్ కదా, ఇదే కదా మామూలుగా మీడియా వచ్చేది.
అది మనకి అడిషనల్గా కొద్ది పవర్ టైంలో ఉపయోగపడుతుంది సిక్స్ థర్టీకి. సో మనకి అడిషనల్గా మనకి ఏంటంటే ఫార్టీ మినిట్స్.
అయిపోయిందంటే మొన్న మీటింగ్ పెట్టాను. అప్పుడు ఈ రంత్ వాళ్ళు, నేను వాళ్ళని అడిగాను.